హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎప్పుడుదో కాదు, ఈరోజు మార్నింగ్ తీసిన నేనైతే ఒక చిన్న మినీ వ్లాగ్ అయితే తీసాను. ఈరోజు మార్నింగ్ తీసిందేనండి ఈ వ్లాగ్ అయితే. సో చాలా అంటే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. అండ్ అలాగే నేను వచ్చేసి ఇక్కడ బయట అయితే ముగ్గు పెట్టుకుంటున్నాను కదా. నేనైతే ఈరోజు ఎర్లీ మార్నింగ్ 4:50కి లేచానండి. ఎందుకు అంత ఎర్లీగా లేచానో, హాలిడేసే కదా అని మీరు అనుకోవచ్చు, పిల్లలకి లంచ్ బాక్స్ అయితే లేదు కదా అని మీరు అనుకోవచ్చు. ఇక అమ్మ వచ్చింది కదండి, హాస్పిటల్కి చూపించుకుందామని చెప్పేసి అమ్మ అయితే వెళ్ళిపోతుంది. ఇంకా ఎందుకు ఎర్లీగా వెళ్ళిపోతుందంటే ఎర్లీ మార్నింగ్ మాకైతే 6కి ట్రైన్ ఉంది, 5:40కి. అందుకని చెప్పేసి నేను లేచేసరికి అమ్మ అయితే ఫ్రెష్ అయిపోయి ఉంది. ఇంకా అమ్మ అయితే టీ పెట్టుకొని తాగుతుంది. నేను బయటకు వచ్చేసేసరికి టిఫిన్ ఇడ్లీ అయినా అని చెప్పేసి అడిగాను అమ్మని, వద్దని చెప్పేసి అన్నారు. ఎర్లీ మార్నింగ్ కదా, ఇంటికి వెళ్ళాక తింటానులే వద్దు అని చెప్పేసి అమ్మ ఇంకా టీ ఒకటే తాగిందండి. నేనైతే ఇక్కడ అమ్మ వెళ్ళిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అయితే అయిపోయి వచ్చేసానండి. ఈరోజు సాటర్డే కదా, పూజ అది చేసుకోవాలి కదా అని చెప్పేసి పూజ చేసుకునే లోపు ఇడ్లీ పెట్టేస్తే మా పెద్దబాబుకి నైట్ అంతా ఫీవర్ వచ్చింది. ఈ 2 ఇడ్లీ తినేసి ట్యాబ్లెట్ వేసుకుంటాడులే అని చెప్పేసి ఇంకా ఇడ్లీ అయితే పెట్టేసి పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇడ్లీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా మా హస్బెండ్ అయితే మా అమ్మని ట్రైన్ ఎక్కించడానికి అయితే వెళ్ళారు. 6:15కి ఎన్నింటికి వచ్చిందంటే ట్రైను, దిగేసరికి 9 అయితే అయిపోయింది. ఇంకింటికి అన్న అయితే వచ్చాడు అక్కడికి అమ్మని తీసుకెళ్ళడానికి. అన్న అయితే ఇంటికి తీసుకెళ్ళిపోయాడండి. మొత్తానికి అమ్మ అయితే ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా నాకు ఇక్కడ పూజ కూడా అవ్వలేదు, అమ్మ ఇంటికి వెళ్ళిపోయింది. సో పూజ అయిన తర్వాత ఇంట్లో ఇంకా మా పెద్దబాబుకి ఇడ్లీ పెట్టాను కదా, ట్యాబ్లెట్ వేసుకున్నాడు. ఇక్కడ నేనైతే మా పిల్లలకి నాకు మా పెద్దోడికి నాకు ఇడ్లీ అయితే పెట్టుకున్నాను కదా, మా హస్బెండ్కి మా చిన్నోడికి ఆనియన్ దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా ఆనియన్ దోశల్లోకి వచ్చేసి కొత్తిమీర టమాటా చట్నీ అయితే ఉందండి. నిన్నైతే అమ్మ ప్రిపేర్ చేసేసి ఉంచింది, కొంచెం అంటే 2 డేస్ సరిపడగా చేసేసింది. కొత్తిమీర చట్నీ ఉంది కదా, చట్నీ చేయక్కర్లేదులే అని చెప్పేసి ఇంకా ఆనియన్ దోశలు అయితే మొన్న బూరెలు అయితే పూర్ణాలు అయితే చేసిందండి అమ్మ. ఆ సోయి ఉంటే ఇడ్లీ పిండి ఆ పూర్ణాలు సోయ కలిపేసి బూరెల మొత్తం దోశ పిండిలాగా అయితే ప్రిపేర్ చేశాను. చాలా బాగుంటుందండి ఇలాంటి దోశ పిండి, దోశలు భలే ఉంటాయి, హోటల్ స్టైల్లోనే దోశల్లోనే ఉంటాయండి. ఇంకా దోశలు వేద్దామా అని చెప్పేసి మా పెద్దోడికి 2 ఇడ్లీ పెట్టాను. వాడైతే పంచదారతో తింటాడండి ఇడ్లీ, చాలా ఇష్టంగా పంచదారతోనే తింటాడు, చట్నీ అస్సలు వేసుకోడు. ఇంకా వాడు ఎలాగో పంచదారతో తినేస్తాడు కదా, వీళ్ళిద్దరికీ నాకు సరిపోతుంది చట్నీ అని చెప్పేసి ఇంకా చట్నీ కూడా చేయలేదండి. ఒకవేళ నేను చట్నీ చేసినా చట్నీ అయితే అలానే ఉంటుంది, తరగదు. మా ఇంట్లో చట్నీ చాలా తక్కువ తింటారు మా పిల్లలేంటి, మా హస్బెండ్ ఏంటి, నేనేంటి. ఇంకా అందుకని చెప్పేసి ఎందుకులే అని చెప్పి ఇంకా 2 రోజులకోసారి, యాక్చువల్గా అయితే కొంచెమే చేస్తాను, అదే సరిపోద్ది మాకు 2 డేస్కి ఒకసారి చట్నీ. ఇంకా కొంచెం ఉంది కదా సరిపోతుందిలే అని చెప్పి ఇంక చట్నీ జోలికి అయితే వెళ్ళలేదు. ఇంకా పూజ అయ్యేసరికి నాకైతే ఇక్కడ 9:30 9 అయితే అయిపోయింది. ఇంకా కిచెన్లోకి వచ్చి పిల్లలిద్దరికి పెద్దోడికి పెట్టేశాను, ఇడ్లీ పెట్టేశాను కదా. మా హస్బెండ్కి మా చిన్నోడికి దోశలు అయితే వేస్తున్నాను. ఇక్కడైతే సమ్మర్ వచ్చేసింది కదా, మనం కిచెన్లో ఎంత ఎర్లీగా పని చేసుకుంటే అంత బెస్ట్ అనిపిస్తుంది అండి నాకైతే. ఎందుకంటే ఒక పక్క ఉడుకు, ఒక పక్క వంట వేడి, ఇంక ఇవంతా మనం చేయలేము, చికాకు పుట్టేస్తుందా వంట చేసినంతసేపు, చాలా ఒక్కబోతా. ఇంకా టిఫిన్లు అవగానే వంట కూడా మధ్యాహ్నం లంచ్లోకి ఏం వండాలి ఏంటని ఆలోచిస్తూ చేసేసుకుంటూ పని అయిపోద్దిలే అనేసి అనుకుంటున్నాను. కానీ అది అవటం చాలా కష్టం కదా, మనం అనుకున్నవన్నీ జరగవు కదా. ఇక్కడైతే దోశలు అయితే వేస్తున్నాను కదా, ఇంకా దోశలు ఎక్కువ టైం పట్టేస్తుంది కదా, అందులో ఆనియన్ దోశలు ఇంకా టైం పట్టేస్తుంది. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసేసుకొని ఉంచుకున్నాను. పచ్చిమిర్చి అయితే కట్ చేయలేదు, ఓన్లీ ఆనియన్సే కట్ చేశాను. ఇంకా మా పెద్దోడైతే ఇడ్లీ పెట్టాను కదా, వాడు ఇడ్లీ అయితే తినేసి ప్లేట్ షింకులో పెట్టడానికి వచ్చాడు. అరే తిన్నావా లేదా అని అడుగుతున్నాను, ఇడ్లీ తిన్నావా లేకపోతే పడేసావా అని అడుగుతున్నాను. తిన్నాను మమ్మీ అని అంటుంటే, నువ్వు నిజం చెప్పుకో, నేను నీ వయసు నుంచి వచ్చిందా అని చెప్పేసి నవ్వుకుంటున్నాము. ఏంటి మమ్మీ నేను నిజం చెప్తున్నాను, నేను తిన్నాను అని అంటున్నాడు. నేను అంటున్నాను నువ్వు తిన్నావా నిజంగా ఇడ్లీ గోడవతలు గిట్టేసావా అని అడుగుతున్నానండి. ఎందుకమ్మా అలా అడుగుతున్నావు అంటే, నేను కూడా ఆ ఏజ్ నుంచి వచ్చిందనే కదా, నాకు చెప్తావంటే నీ కథలు, నేనైతే అలాగే చేసేదాన్ని. అప్పుడు తాతయ్య వెళ్ళి గోడవతలకి వెళ్ళి చూసుకునేవారు, ఇడ్లీ పడేయటం అన్నం పడేయటం అవన్నీ అనుకుంటూ నవ్వుకుంటున్నాము. అంటే ఇప్పుడు నువ్వు వెళ్ళి గోడవతలకి వెళ్ళి చూసొస్తావా ఏంటి మమ్మీ, నేను ఇడ్లీ పడేసింది లేదే అనేసి మా పెద్దోడైతే జోక్ చేశాడు. ఇప్పుడు తాతయ్యకి గోడవతలకి వెళ్ళి చూడడానికి అక్కడ గేట్ ఉండేది, మనకైతే గేట్ లేదు, నేనైతే గోడ దూకలేనని చెప్పేసి మా వాడు నేను నవ్వుకుంటున్నాము. ఇక్కడైతే దోశలు సరిగ్గా రావట్లేదని చెప్పేసి మళ్ళీ ఉల్లిపాయ అయితే రాస్తున్నానండి. ఉల్లిపాయ రాయటం వల్ల లేకపోతే వంకాయ కానీ పచ్చిమిర్చి సారీ బంగాళదుంప కానీ ఇవి ఏమైనా రాస్తే మనకి దోశలు అనేది చక్కగా వచ్చేస్తాయండి, పలసగా వచ్చేస్తాయి. అందులోకి ఇది దోశ పిండి కదా, కొంచెం ఇబ్బంది పెడుతుంది. అదేంటంటే పూర్ణం సోయి కదా, బూర్లు సోయి కదా, కొంచెం ఇబ్బందిగానే వస్తుంది. ఒకటి రెండు దోశలకి ఎలాగైనా ఖరాబ్ అవుతుంది. ఫస్ట్ స్టార్టింగ్ ఏదైనా సరే ట్రబుల్ ఉంటుంది కదా, అది పాన్ పదనెక్కినంత కొద్దీ దోశలు అనేది చాలా బాగా వస్తాయి. ఇక్కడ ఆయిల్ కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి అవి అయితే నేనైతే హ్యాండ్తో కత్తిరితో కట్ చేసేసి వేసేస్తానండి. ఓన్లీ ఆనియన్స్ ఒకటి కట్ చేసుకున్నాను. ఇంకా లంచ్లోకి వచ్చేసి ములక్కాడ టమాటా చేసేసి, నైట్కి వచ్చేసి ఈరోజు సాటర్డే కదా, ఎట్లాగో టిఫిన్లే కదా, చపాతీ తింటాం కదా అని చెప్పేసి అది ఆ ఈవినింగ్ కూడా కూర చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఉంచుకుంటే బెస్ట్. మళ్ళీ ఈవినింగ్ పనిమాల వండాలంటే కష్టం కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటున్నాను. బట్ టిఫిన్లు అయ్యేసరికి 10 అయిందండి. ఇంకా పిల్లలు టిఫిన్లు చేసి, ఇంకా నేను టిఫిన్ చేసి కూర్చొని సీరియల్, నాకైతే బ్రహ్మముడి సీరియల్ అంటే చాలా ఇష్టము. ఈరోజు రాజు అయితే ఇంకా కావ్య ఇంటికి వచ్చేసాడు కదా, రేపు ఏం జరుగుతుంది అనుకుంటున్నారా? మొత్తానికి రాజుని వాళ్ళ ఫాదర్ అయితే చూస్తాడు. మొత్తానికి కావ్య అయితే రాజుని బయటకు మాట్లాడి రాజు ఇంటికి వస్తాడు కదా, రాజు కావ్యతో మాట్లాడిన తర్వాత రాజుని కావ్య పంపిస్తుంది తిరిగి. తర్వాత రాజు వాళ్ళ ఫాదర్ చూస్తాడు. మండే ఏమవుతుందో చాలా సస్పెన్స్గా ఉంది. ఇక మా హస్బెండ్కి ఇక్కడైతే పాలు కలిపేస్తున్నానండి. ఆయన అయితే టిఫిన్ చేస్తాడు. ఇంకా ఇదండి వాళ్ళ మినీ వ్లాగ్. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. Thanks for watching.